మనిషికి మాట గొప్ప వరం. సృష్టిలో ఏ ప్రాణికి లేని సంపద మాట. తన అభిప్రాయాన్ని ఎట్లా కావాలంటే అట్లా తెలుపగలిగే మంచి బలమైన సాధనం మాట. మందులకు సాధ్యం కాని మనోవ్యాధులను మాటలతో కుదర్చవచ్చును. శరవర్షాలతో శతఘ్ని ప్రయోగాలతో సాధింపలేని రాజ్యాలను సాధూక్తులతో స్వాధూక్తులతో సాధింపవచ్చును. మాటల వల్ల కానిదంటూ రానిదంటూ ఏమీ లేదు. మాటల వల్ల ఎత్తిన కత్తిని సైతం దింపించవచ్చును. మనిషికి మాట ఓ కామధేనువు లాంటిది. ఏం కావాలన్నా తీరుస్తుంది, తెచ్చి నీ ముందుంచుతుంది. మంచి మాట నీకుంటే మరో తోడు కోసం చూడనక్కర్లేదు. నీ ఒంటరి వాడవే కావచ్చు. మాట నీ చుట్టూ పది మందిని చేరుస్తుంది, సంపదలు తెస్తుంది, సౌఖ్యాలు కూరుస్తుంది. అయితే ఏం కావాలన్నా ముందు నీ మాట మధురం కావాలి. తీయటి మాటలకు సాటి మరోటి లేదు అంటాడు నీతికారుడు. న తథా శశి న సలిలం న చందన రసో న శీతల ఛాయా ప్రహ్లాదయతి పురుషం యథా మధుర భాషిణీ వాణి. తీపి మాటలు మనిషికి ఆనందాన్నిచ్చినట్టు చందమామ, చన్నీరు, చందనం, చల్లని నీడ ఇవేవి ఇవ్వలేవు. కాస్త అలసిన వాడికి వెన్నెల్లోకి రాగానే హాయి అనిపిస్తుంది. శీతజల స్నానం మేనికే కాదు, మనసుకు తాపాన్ని తగ్గించి ఉల్లాసాన్ని కలిగిస్తుంది. చల్లటి తీర్థం గొంతులో పడగానే ప్రాణం లేచి వచ్చినట్టు అనిపిస్తుంది. వేసవి తాపాన మగ్గుతున్న వాడికి చందనం పూస్తే ఆ చల్లదనానికి మేను చల్లబడుతుంది. ఆ సుగంధాల వల్ల మనసు ఆహ్లాదంతో పరవశిస్తుంది. ఎండన పడిపోతున్నవాడు చల్లని నీడకు రాగానే అంతవరకు పడ్డ శ్రమంతా చేత్తో తీసినట్టయి జవసత్వాలు కొత్తగా పుట్టుకు వస్తాయి. ఇది లోకంలోని తీరు. ఈ చల్లదనం బాహిరమే కాదు, ఆంతరమును. పైన ఆవరించిన చల్లదనం లోనికి పాకుతుంది, మనసుతోనూ చెలిమి చేస్తుంది. ఈ కొత్త స్నేహం లభించగానే ఆ స్నేహము వట్టి పరిచయమాత్రం కాదు, ఎంత గొప్పది కాకపోతే ముక్కు మెరగని తన తాపాన్ని పోగొట్టి ఆనందాన్నిచ్చి మరీ తా వచ్చినదేమో అట్లాంటి స్నేహానికి మనిషి పరవశించిపోతాడు, పరమానందపడిపోతాడు. అట్లాంటి ఆనందాన్నిచ్చిన వాటి పట్ల, వాటి చెలిమి పట్ల ఎప్పుడూ కృతజ్ఞతతో, ఉపకార బుద్ధితో ఉంటాడు. వాటి పేరు వినబడితే చాలు ఉబ్బిపోతాడు, ఉప్పొంగిపోతాడు. అదిగో ఆ చందమామ, చన్నీరు, చందనం, చల్లని నీడలాంటివే తీపి మాటలును.
తీపి మాటలు అనగానే కాస్త భ్రాంతి కలగచ్చు, కొంచెం అపోహపడవచ్చు, ఇంచుక శంక కలగచ్చు. లోన వేరు విధంగా ఉండి బయట తీపిపూత పూసిన మాటలా అని. నిజమే, లోకపు తీరు చాలా వరకు అట్లా ఉండటాన అట్లా అనుకోవడం సహజం. కానీ ఇక్కడ తీపి మాటలు అలాంటివి కావు. లోన బయట కూడా మాధుర్యం నిండినవే ఈ మాటలు. తీయగా వినపడతాయి. తరచి చూసినా తెరచి చూసినా తీయగానే కనపడతాయి. చందమామ, చన్నీరు, చందనం, చల్లని నీడ అన్నిటా చల్లదనం సమానం. అది ఆంతరం బాహిరమును. ఆహ్లాదకరత్వం, శైత్యం, సౌగంధ్యం, తాపోపశాంతి వాటి ప్రత్యేక లక్షణాలు. ఇవి లోన బయట అంతటా నిండి ఉన్నవే. ఇవి ముందుగా తాకేది శరీరాన్నే కానీ అంతటితో ఆగిపోవు. ఎదలో దూరి పొత్తిళ్ల పొరలు తొలగించి ఆ అంతరంగాన్ని లలితంగా పరమ సుకుమారంగా తాకి మనిషిని ఆనందపుటళ్లకు తీసుకుపోయి అక్కడ నిలబెడతాయి. తీపి మాటలు అంతే. ఇవి పూత పూసినవి కావు, లోతుల కంటా తీయదనం పాతుకపోయినవి. అన్ని తీపి పొరలే. అసలు తీపి పొరలు తప్ప తీస్తే మరొకటి కానరాదు. రంగరించి ముద్ద చేసిన మాధుర్యంతో చేసిన మాటలవి. ఆ మాధుర్యం పొరలుగా వచ్చినంత మాత్రాన లోపల మరేదో కానిది ఉందనుకోవటం తీపి నరగని మాట. అంతటా వ్యాపించి అంతనూ ఆంతరంగానూ బాహిరంగానూ తీయబరచటమే తన లక్షణం కావటన ఆ కమ్ముకుపోవటంలో అణువైనా తన తనం లేనిదంటూ తీయదనం లేనిదంటూ ఉండకూడదన్న తీపి తలపుతో సూక్ష్మాతి సూక్ష్మంగా వ్యాపించటంలో ఘాటంపు చెలిమి వలన ఏర్పడినవి ఆ పొరలు. ఎన్ని పొరలు తీసినా అవన్నీ పరుచుకున్న తీయదనానివే కానీ వేరు కాదు. వాటి లోపల మరోట్లేదు. ఇంతటి మాధుర్యపు కలిమిని మాటలకు సూచిస్తున్నాడు. మధుర భాషిణీ వాణి అని. మధురావాణి అనకుండా మధుర భాషిణీ వాణి అనటంలో చమత్కారం చూడండి. మాటలు మధురాలు కావచ్చు, ఆ వినిపించే తీరు మధురం కాకపోవచ్చు. మాటలు మధురమే కావచ్చు, మనసు మధురం కాకపోవచ్చు. మల్లెలున్నాయి, మనుషులు ఉన్నారు. కానీ ఆ మనుషులు ఆ మల్లెల సౌకుమార్యపు మనసెరిగిన వారు, మాటెరిగిన వారు కావాలి. అది పొంతన. మల్లెలున్నా వాటి మనసెరగని వాడికి వాటి మాట సొగసులేం తెలుస్తాయి? వాడి చేతబడి ఆ సౌకుమార్యం విలవిల్లాడిపోతుంది. ఆ సౌగంధ్యం ఊపిరాడక ఉక్కిరి బిక్కిరై గిలగిల కొట్టుకుంటుంది. అట్లానే మాటలును. వీటి మాధుర్యం మనిషికి తెలియాలి. పన్నీరులా చల్లనివని తెలియాలి. చందనంలా సర్వేంద్రియ తర్పకాలని తెలియాలి.
చల్లని నీడలా తాపాన్ని పోగొడతాయని తెలియాలి. ఇవన్నీ తెలిస్తేనే మనిషికి మాట మధురంగా ప్రసన్నమవుతుంది. అప్పుడే మనిషి మాటలతో వెన్నెలలు కురిపించవచ్చు, చందనం పూయవచ్చు, పన్నీరు చిలకవచ్చు, చల్లని నీడను కల్పించవచ్చు. కనుక మనిషి మాటల మాధుర్యాన్ని ఎరిగి ఆ మాధుర్యం ఉట్టిపడేట్టు మధురంగా మాటలాడాలి. అట్లా మాటలాడిన నాడు లోకమంతా ఆనందపరవశమవుతుంది అంటున్నాడు సుందరపాండ్యుడు.